నమస్తే అండి అందరికీ. మనం ఈరోజు శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఇలా పిండి దీపాలు పెట్టుకుంటాం కదా. పెట్టుకున్న తర్వాత ఆదివారం రోజున పిండి దీపాలని మనము ఎక్కడ వేయాలి అంటే ఎవరు తిరగని ప్లేస్లో, అంటే చీమలకు కానీ లేదంటే చెరువులో, లేదంటే అక్కడ చీమలు తిరిగే చోట మనం వేసుకోవచ్చు. పూల కుండీలలో అలా ఎవరు తిరగని చోట మనం ఇలా వేసుకోవచ్చు. అవి చీమలు తినేస్తాయి. మనము ఇలా శనివారం రోజున చేసుకున్న పిండి దీపాలని ఈ విధంగా నలిపి మనము చెట్ల మొదళ్ళలో వేసుకుంటే చీమలకు ఆహారం పెట్టినట్టుగా ఉంటుంది. అలాగే మనం చేసుకున్న దేవుడి పూజ ప్రమిదల్ని ఎవరు తొక్కని చోట వేసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇలా చేయండి. అలాగే చీమలు తింటే కూడా చాలా మంచిది. అలా చీమలకు ఆహారం ఇచ్చినట్లు ఉంటుంది, మన పూజకి ఎవరు తొక్కని చోట మనం వేసుకున్నట్టు ఉంటుంది. అలాగే పక్కన చెరువులో అలా ఉంటే కూడా, నీళ్ళు పారే నదిలో అలా ఉంటే కూడా మనం అలా వేసుకోవచ్చు వాటిని. Thank you.